హాయ్ ఫ్రెండ్స్, బాగా వినండి, ఇది నేను చెప్తున్నాను. ఎవరైతే కిడ్స్కి మాంటీ కిడ్ సిరప్ అనేది వాడుతున్నారో ఇమ్మీడియట్గా ఇమ్మీడియట్గా తక్షణమే వాడడం ఆపేసేయండి, కొనడం ఆపేసేసేయండి. ఎందుకు అంటే కనుక C D C Central Drug Control of Telangana authori authority అనేది మనకు ఈ ఈ సిరప్ అనేది బ్యాన్ చేయడం జరిగింది. C D S C O Central Drug Standard Standard Control Organisation, ఈ సంస్థ, ఈ వ్యవస్థ కూడా ఈ డ్రగ్ని అయితే కనుక, ఈ సిరప్ని అయితే కనుక బ్యాన్ చేయడం జరిగింది. ఎందుకు బ్యాన్ చేశారు ఏంటి అంటే కనుక నేను క్లియర్గా చెప్తాను వినండి. ఇప్పుడు మాంటీ కిడ్ సిరప్లో మనకి కాంపోజిషన్ ఏముంటుంది అంటే కనుక మాంటెలికాస్ట్ అండ్ లివోసిట్రజిన్ హైడ్రోక్లోరైడ్ అనేది ఈ రెండు డ్రగ్స్ అయితే కనుక ఉంటాయన్నమాట. ఇక్కడ వచ్చేసి మనకు మోంటెలికాస్ట్ వచ్చేసి బ్రీతింగ్, కాఫ్ ఇట్లాంటివి ఏమైనా అలర్జిక్ డిసీజెస్ ఏమైనా ఉంటే దానికి యూజ్ చేస్తారనమాట. లివోసిట్రజిన్ హైడ్రోక్లోరైడ్ వచ్చేసి ఇది కూడా అనమాట మనకు ఇచ్చింగ్ కానీ ఎన్విరాన్మెంటల్ వల్ల మనకి అలర్జిక్ అలర్జిక్ వల్ల కోల్డ్, కాఫ్ ఇట్లాంటివన్నీ ఏమన్నా ఉంటే కనుక లివోసిట్రజిన్ హైడ్రోక్లోరైడ్ అనేది ఈ రెండు డ్రగ్స్ అయితే కనుక యూజ్ చేస్తారనమాట. ఈ మాంటీ కిడ్ సిరప్లో ఈ రెండు కాంపోజిషన్స్ అయితే ఉంటాయి. అయితే సిడిఎస్సిఓ కానీ C D C of Telangana drug authority వీళ్ళు టెస్ట్ చేసినప్పుడు ఏమైందంటే కనుక దాంట్లో అడల్ట్రేషన్ జరిగింది అని చెప్పేసి తెలిసిందనమాట టెస్ట్లో. అడల్ట్రేషన్ అంటే కనుక కల్తీ అనమాట. అయితే ఏం కలిసింది అంటే కనుక ఇథిలిన్ గ్లైకాల్ అనే ఒక హజార్డియస్ కెమికల్ అయితే కనుక మిక్స్ అయిందంట. ఇది వచ్చేసి పాయిజనస్ కెమికల్ అనమాట. సో ఇది యాడ్ చేయడం వల్ల మన మాంటెలికాస్ట్ అండ్ లివోసిట్రిజిన్ హైడ్రోక్లోరైడ్ ఒక సిరప్ అనేది, సిరప్ యొక్క విస్కాసిటీ అనేది పెరుగుతుంది, పాయిజనస్గా మారి రియాక్షన్ అనేది జరుగుతుంది అనమాట. సో ఎవరైతే ప్రజెంట్ ఆ డ్రగ్ కిడ్స్కి వాడుతున్నారో ఇమ్మీడియట్గా ఆపేయండి. ఇంకా ఎవరైతే కనుక కొనాలనుకుంటున్నారో ఇమ్మీడియట్గా ఆ డ్రగ్ అయితే కనుక కొనద్దండి. అది వచ్చేసి మాంటీ కిడ్ సిరప్ అనమాట. ఓకేనా? Be safe, be alert while purchasing the medicines.